అందరికీ నమస్తే. మరి నిన్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద విజయవాడ నడిబొడ్డున ఎన్నికల ప్రచారంలో ఉండంగా కొంతమంది గుర్తు తెలియని దుండగులు ఆయన చేస్తున్నటువంటి బస్సు యాత్ర మీద రాళ్ల దాడి చేయడం జరిగింది. మరి దాటికి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి కూడా బలమైన రక్తగాయం కావడం జరిగింది. ప్రజాస్వామ్యంలో ఎన్నికలని ప్రజాస్వామ్యయుతంగా ఎదుర్కోవాలి ఎవరైనా కానీ, కానీ ఈ రకంగా దాడులు చేసి భయభ్రాంతులకు గురి చేసి ఎన్నికలు చేయడం ఎవరికైనా కరెక్ట్ కాదు. తక్షణమే మరి దాడి చేసినటువంటి నేరస్తులు ఎవరైతున్నారో వాళ్ళని ఖచ్చితంగా గుర్తించాలి. ఎందుకంటే ఈ దేశంలో ఇంతకుముందే చాలా వివిధ ఘటనల్లో ఎంతోమంది ప్రముఖమైన వ్యక్తుల్ని ఈ దేశం కోల్పోయింది. రాజకీయ ప్రత్యర్థులు ఎంతవరకు దాడు భౌతిక దాడులకు వెళ్లకుండా సామరస్యంగా ఎన్నికలకు వెళ్ళడం మంచిది. ఎంతకైనా భౌతిక దాడులు అనేటటువంటివి ఏ పార్టీకి కూడా అది మంచిది కాదు, అది ఎవరన్నా చేయించని. భౌతిక దాడులు అనేటివి మాత్రం కరెక్ట్ కాదు. ఖచ్చితంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి మీద జరిగినటువంటి దాడిని అందరు ఖండిస్తున్నారు. ఖచ్చితంగా భవిష్యత్తులో ప్రముఖ వ్యక్తులు ఎన్నికల ప్రచారం కావచ్చు, వివిధ సంక్షేమ కార్యక్రమాల్లో పాల్గొన్నప్పుడు ఖచ్చితంగా భద్రతా వలయాలు కూడా వాళ్ళకు తగిన భద్రతని కల్పించాల్సిన బాధ్యత వారందరి మీద ఉంటుంది. మరి ఎందుకో అంత జెడ్ ప్లస్ కేటగిరీ ఉన్నటువంటి ఒక వివిఐపికి మీద రాళ్ల దాడి జరిగితే కూడా మరి ఎందుకు అంతమంది పోలీసులు, వందల మంది పోలీసులు రోజు ముఖ్యమంత్రికి, ఏ ముఖ్యమంత్రి అయినా వాళ్ళకు భద్రత వలయంగా ఉంటారు. మరి ఎందుకు క్షణాల్లో ఆ నేరస్తుల్ని పట్టుకోలేదో ఆలోచన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఖచ్చితంగా దాడులు ఎవరు చేసినా తప్పే అంటాం, కానీ కావాలని కూడా చేయించుకొని ఏదైనా సానుభూతి పొందాలని చూస్తున్నారా ఏదైతే అర్థమైతే లేదు. ఏది ఏమైనా ఖచ్చితంగా ఇటువంటి భౌతిక దాడులు చేసినటువంటి వ్యక్తుల మీద, చేయించినటువంటి వ్యక్తుల మీద కఠిన చర్యలు తీసుకోవాలని మరొకసారి కేంద్ర ఎన్నికల సంఘం ఈ దాని మీద ఒక నిష్పక్షపాతమైన కమిటీ వేసి ఖచ్చితంగా నిందితుల్ని గుర్తించి వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా త్వరగా కోలుకోవాలని, మళ్ళీ ఎన్నికల ప్ర ప్రచారంలో పాల్గొనాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, భౌతిక దాడులు అనేటటువంటివి ఎవరికైనా మంచివి కావు. ఇకనైనా భౌతిక దాడులకు పాల్పడకుండా ఎన్నికల ఎన్నికలు అనేటటువంటివి వ్యక్తుల మధ్య కాకుండా ఒక సిస్టమ్ ప్రకారం జరగాల్సిందిగా మరొకసారి కోరుకుంటున్నాం. నమస్తే.